మనం ఇప్పుడు నుమాయిష్లో ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్ కాడికి వచ్చినాం. మరి ఈ ఎగ్జిబిషన్లో ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేసిండ్రు వాళ్ళని సార్ని అడిగి తెలుసుకుందాం. సార్, మీరు ఈ ఎగ్జిబిషన్కి సంబంధించి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఎలాంటి సౌకర్యాలు ఏర్పాటు చేసిండ్రు మీ మాటలు చెప్పండి.
సో ఇక్కడ ఎగ్జిబిషన్ అనేది నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఫస్ట్ నుంచి స్టార్ట్ అయిందండి. ఇక్కడ రెండు ఫైర్ వెహికల్స్ని ప్రొవైడ్ చేసినాము. దాంతోపాటు సిబ్బంది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడనే ఉంటారు. ఇదే కాకుండా మాకు డైలీ ఒక అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ కానీ డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ కానీ కంట్రోల్ రూమ్ నుంచి వచ్చి సాయంత్రం ఐదు గంటల నుంచి కంప్లీట్ అయ్యేదాకా కూడా ఇక్కడనే మానిటర్ చేస్తారు. ఈ రెండు వెహికల్స్కి రెండు ఇద్దరు ఫైర్ ఆఫీసర్లు కూడా రెగ్యులర్గా ఉంటారు, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడనే ఉంటారు. ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ సొసైటీ వాళ్ళతో కూడా ఒక డెబ్బై ఎనభై ఫైర్ హైడ్రెంట్లు అక్కడక్కడ రోడ్ల మీద కూడా ఎమర్జెన్సీలో గతంలో ఫైర్ అయింది దృష్టిలో పెట్టుకొని ఆ హైడ్రెంట్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. రెండు పంపు రూములు కూడా ఉన్నాయి. ఒక్కొక్క పంపు రూమ్ దగ్గర లక్ష యాభై లీటర్ల వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. మేమందరం కూడా ఈ ఎన్ని రోజులు అయితే నలభై ఐదు రోజుల దాకా ఉంటుంది దాదాపుగా అందరూ అలర్ట్గా ఉంటాను. నేను డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ హైదరాబాద్ వెంకన్న, ఇది మా జ్యూరిడిక్షన్లో ఉంటుంది కాబట్టి డైలీ నేను కూడా వచ్చి విజిట్ చేసుకుంటూ అన్ని పాయింట్స్ చెక్ చేసుకుంటా పబ్లిక్ ఎలాంటి అవసరం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటాం.
ఇప్పుడు మీరు షిఫ్ట్ల వైజ్ ఉంటుందా డ్యూటీ ఎట్లా ఉంటుంది?
షిఫ్ట్ వైజ్గా ఉంటుందండి జనరల్గా. మా ఆఫీసర్లు వచ్చేసి స్టేషన్ ఫైర్ ఆఫీసర్స్ అంటారు. మార్నింగ్ తొమ్మిది గంటలకు ఎక్కిన వాళ్ళు తెల్లారి అదే మధ్యాహ్నం నైట్ పన్నెండు గంటల దాకా ఉంటారు. రెండు గంటలకు ఒక ఆఫీసర్ వస్తారు, ఆయన మళ్ళీ మార్నింగ్ తొమ్మిది గంటల వరకు ఉంటారు. బండ్లు సిబ్బంది మాత్రం అందరూ ఇక్కడే ఉంటారు. ఇది అయినంత
అంటే మొత్తం ఒక్క షిఫ్ట్లో ఎంతమంది చేస్తారు
ఒక షిఫ్ట్లో ఐదు ఆరుగురు ఆరుగురు ఉంటారు.
మానిటరింగ్?
మానిటరింగ్ మొత్తం ఆరుగురు ఉంటారు, ఆఫీసర్ కాకుండా.
ఇప్పుడు వెహికల్స్ హౌస్ ఆఫీసర్స్ అందరు మాత్రం ఇక్కడే ఉంటారు.
ఇవి ఉంటాయి. మీరు కూడా చూస్తారు ఇక్కడ మిస్ట్ బుల్లెట్స్ అని ఉంటాయి. ఎవ్రీ గంటకు ఒకసారి కూడా మూడు సెక్టర్లు ఉన్నాయి.
రౌండ్ వేస్తున్నాయి మేము చూసినాం.
అన్ని రౌండ్స్ చేసుకుంటా చెక్ చేసుకుంటూ వస్తూనే ఉంటాం. హైడ్రెంట్ పాయింట్లు చెక్ చేస్తాం, అన్ని పని చేస్తానే లేవా అనేది కూడా మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ అలర్ట్గానే ఉంటాం. ఎలాంటి ఇష్యూ జరిగినా కూడా we are ready to tackle. Thank you.
ఇప్పుడు ఇదంతా ఇక్కడ క్లోజ్ చేసుకో
మ్యాప్ ఇది,
మ్యాప్ అంటే ఇప్పుడు ఇది ఎగ్జిబిషన్ కి సంబంధించిన మ్యాప్ సార్ ఇది?
ఎస్ మ్యాప్ ఇది.
హ్మ్.
ఇది sector one, sector two, sector three అని ఇట్లా ఉన్నాయి. దీంట్లో ఫైర్ వెహికల్స్ ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ ఈ పాయింట్లు అన్నీ కూడా మనకు హైడ్రెంట్ పాయింట్స్ అన్నమాట.
హ్మ్.
తర్వాత ఎమర్జెన్సీ ఎగ్జిట్ గేట్లు ఎక్కడ ఉన్నాయి, ఏదన్నా ఇష్యూ జరిగిందంటే పబ్లిక్ ఎటు వెళ్ళిపోవటానికి కొంతమంది పిల్లలు తప్పిపోతున్నారు.
హ్మ్.
మా దగ్గర వచ్చి కూడా అడిగితే కూడా వాళ్ళందరికీ కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం.
హ్మ్.
వాళ్ళకు దేవులాడి వాళ్ళ ఫాదర్స్ ఫ్యామిలీస్ ఎక్కడ ఉన్నారు అనేది కూడా చెప్తున్నాం. గేట్లు కూడా ఎక్కడ ఉన్నాయి అనేది పబ్లిక్ అడుగుతాను, తెలుస్తలే వాళ్ళకు.
హ్మ్.
సో ఈ మ్యాప్ ద్వారా వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది.
సార్?
అంటే ఎమర్జెన్సీలో ఈజీగా వాళ్ళు బయటికి వెళ్ళటందుకు మాకు రెడీగా ఉంటుంది అనమాట.
మొత్తం
ఏ ఆఫీసర్ వచ్చినా దీన్ని చూసుకొని మొత్తం అర్థం చేసుకుంటారు. ఇప్పుడు కంట్రోల్ రూమ్ డ్యూటీ నుంచి మా కొలీగ్ వచ్చిండు, ఆఫీసర్ వచ్చిండు, మొత్తం అంతా వెరిఫై చేసుకొని వచ్చిండు, మొత్తం అంతా రౌండ్ వేసుకొని వచ్చిండు.
ఇప్పుడు మొత్తం ఎగ్జిబిషన్ కు ఉన్నటువంటి గ్రౌండ్ కు ఉన్నటువంటి గేట్లు ఎన్ని?
తొమ్మిది గేట్లు ఉన్నాయండి. ఇగో ఇక్కడ చూడొచ్చు, ఆ గేట్లు ఎన్ని ఉన్నాయి, ఆ గేట్ ఒక్కొక్క విడుతు కూడా ఎంత ఉంది అనేది కూడా క్లారిటీకి ఇక్కడ చేయడం జరిగింది మొత్తం అంతా.
తొమ్మిది గేట్. ఇది అంటే ఎమర్జెన్సీ ద్వారాలు అంటారు కదా, అవి ఎన్ని ఉంటాయి సార్?
ఎమర్జెన్సీ అన్ని ఇవన్నీ ఎమర్జెన్సీ, రానికి పోనీకి అన్నిటి కూడా యూజ్ చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేదు.
ఇవన్నీ ఎమర్జెన్సీ. దాదాపు మీ లెక్క ప్రకారము ఒక రోజుకు ఎంతమంది ఎగ్జిబిషన్కు వస్తారు?
అది మేము కౌంట్ చేస్తలేము యాక్చువల్గా, సొసైటీ వాళ్ళు కౌంట్ చేస్తారు. ఈజీగా నలభై యాభై వేల మంది అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు చూస్తూనే ఉన్నారు క్రౌడ్ని.
అవునవును.
ఈ ఫెస్టివల్ ఒకటి దగ్గర పడుతుంది, హాలిడేస్ కూడా వచ్చినాయి కాబట్టి చాలా మంది అయితే వస్తారు. కంప్లీట్ అయిపోయిన దాకా కూడా నేను ఎవ్రీడే కూడా ఉండి ఇక్కడనే ఉండి మానిటరింగ్ చేస్తున్నాను.
మొత్తం మీదనైతే మేము కూడా చూసినాం సార్, బుల్లెట్ బండ్లు అక్కడక్కడ రౌండ్ వేస్తున్నాయి. మేము కూడా పొద్దున్న నుంచి అంటే నాలుగు గంటలకు వచ్చి తిరుగుతున్నాం. నాలుగు గంటల నుంచి బుల్లెట్ బండ్లు కూడా రౌండ్ వేసి తిరిగేది చూసినాం.
తిప్పుతున్నాం, పబ్లిక్ కూడా భరోసా వస్తుంది కదా, ఫైర్ డిపార్ట్మెంట్ కూడా అలర్ట్గా ఉంది, ఏం జరిగినా కూడా వాళ్ళు ట్యాకిల్ చేస్తారు, సిద్ధంగా ఉండనేది భరోసా ఇస్తారు.
అవునవును.
కాబట్టి ఖచ్చితంగా మా డ్యూటీ మేమైతే చేస్తూనే ఉన్నాం.
Okay sir.
Thank you, thank you, thank you.